హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అందరికీ హ్యాపీ సండే అండి. ఇవ్వండి, రోజైతే నేను మటన్ కర్రీ బిర్యానీ అయితే వండుతున్నానండి. మటన్ కర్రీ అండి, మటన్ అండి ఇది. నేనైతే కడిగేసి కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి మటన్ బిర్యానీకి కూరలోకి అయితే నేనైతే మొత్తం అన్ని కలిపి అయితే కోసేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఇదిగోండి బఠానీ అయితే తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, ఇదిగోండి బిర్యానీ మసాలా అయితే, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత అయితే నేను బిర్యానీ చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. బాస్కెట్ వేసుకోకూడదా? ఇదిగోండి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. ఇదిగోండి పక్కన అయితే నేను మటన్ కర్రీ వండుతున్నానండి కుక్కర్లో. ఇదిగోండి కుక్కర్ అయితే మా అత్త అయితే పంపించిందండి. మా అత్త అంటే మా వదిన అమ్మ. ఇందులోనైతే నేను మటన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇదిగోండి బిర్యానీలో అయితే మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇందులోనైతే ఆయిల్ కాగిపోయింది, వేసుకుంటున్నాను. ఇది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను మటన్ కర్రీకి అయితే. ఇదిగోండి బిర్యానీ ఆకు అయితే వేగిపోయింది కదా బిర్యానీ. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేగిపోయింది. ఇప్పుడైతే నేను క్యారెట్, ఉల్లిపాయ, టమాటాలు కూడా వేసేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీ కూడా అయితే వేసేసుకుంటున్నా. మనకు అన్నీ ఒకసారి మగ్గుతాయండి. ఇందులోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసాను కదండి. ఇప్పుడైతే టమాటాలు కూడా అయితే వేసేసుకుంటున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు మనం ఉల్లిపాయలు అయితే బాగా మగ్గనిద్దామండి.
ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, మనకి తొందరగా అయితే మగ్గుతుందండి. మనం ఇప్పుడు వేసుకుంటే మనం కూరలో చికెన్లో మటన్లో వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే సో ఉప్పు సరిపోద్ది. కాసేపు అయితే మగ్గనిద్దామండి. సాల్ట్ అయితే వేసాం కదా. నన్ను కూడా చూపించు. ఇదిగోండి, నేను ఈ లోటాతోనైతే లోటా బియ్యమును కొన్ని అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, కొలుసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. వీటిని అయితే కడిగేసి పక్కన అయితే పెట్టుకుంటాను. ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం. చూపించాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈ దీంతో కొలుసుకున్నాను కదా బియ్యం. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటాను.
అయితే ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడగా. మనకు కలర్ కోసం అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుంటున్నాను మనకి నీళ్ళు మరిగేదాకా అయితే. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని వండేద్దాం ఇప్పుడు మటన్ కర్రీని. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. నేనైతే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకున్నాను. కాసేపు అయితే మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే ఉంచుతామండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన అయితే పోయిందండి. 5 నిమిషాలు అయితే అయింది కదా. ఇప్పుడైతే నేను మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ అయితే కాసేపు అయితే ఉంచుదాం. ఇందులో నేను రెండు బిర్యానీ ఆకులు కూడా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసేసాను కదండి, పసుపు కారం అయితే వేసుకుంటాను. బాగా కలుపుకుంటున్నానండి.
ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను. మటన్ మనకి కుక్కర్లో వండుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోద్దండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. మనం కుక్కర్ మూత చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేకపోతే బాగోదు. అలాగే పెట్టుకో. ఇదిగోండి నేనైతే వాటర్ అయితే మరిగిపోయి బియ్యం అయితే వేసుకుంటున్నా. చూడండి చక్కగా అయితే ఉడుకుతుంది. ఇదిగోండి మనకు బిర్యానీ చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను పైన కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా అయితే వేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి మటన్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. నేనైతే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
అయితే టేస్ట్ అయితే ఎలాగుందో మీకైతే మా పిల్లలు మా బావ అయితే చెప్తారండి. కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మటన్ బిర్యానీ అయితే టేస్ట్ అయితే ఎలాగుందో మీకైతే ఇప్పుడైతే మా బావ నేనైతే చెప్తామండి. మనం కుక్కర్లో వండుకుంటే చక్కగా మెత్తగా అయితే ఉడికిపోద్దండి మటన్.
ఎలాగుంది నాన్న?
సూపర్గా ఉంది.
చెప్పు. నాన్న
ఏం చెప్పను? మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే.